HCUకు ఎసరు, కంచె గచ్చిబౌలి నుంచి తరిమివేసే కుతంత్రం. ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటుకు నిర్ణయం. వర్సిటీ భవనాల నిర్మాణానికి వెయ్యి కోట్లు అవసరమని అంచనా. సిఎస్ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, ముఖ్యమంత్రి కార్యదర్శి కసరత్తు. మంత్రుల committee green signal. C M Revanth వద్దకు ఫైనల్ ప్లాన్. ఏకో పార్కులన్నీ ఒకే కార్పొరేషన్ గొడుగు కిందకు తెచ్చేందుకు యోచన. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే revanth reddy గారు ముందుగా దీన్ని ఒక కమర్షియల్ స్పేస్గా మార్చే ఆలోచన చేసిండు. మొన్నటి మొన్నటి వరకు HCU చుట్టుపక్కల ఉన్న నాలుగు వందల ఎకరాలను కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పి అక్కడి నుండి ఒక ముప్పై వేలు నలభై వేల కోట్లను ప్రభుత్వంకి సమకూర్చుకొని ఆ నలభై వేల కోట్ల ద్వారా మరి ఏం పనులు చేద్దామనుకున్నారో తెలియదు. కానీ అది కాస్త బెడిసి కొట్టేసరికి ఎప్పుడైతే కేటీఆర్ ఆ నాలుగు వందల ఎకరాల భూమిని ఏకో పార్కుగా మేము ఏర్పాటు చేసి ఈ తెలంగాణ ప్రజలకు అదేవిధంగా హైదరాబాద్ ప్రజలకు గిఫ్ట్గా ఇస్తామని సంచలనమైన ఒక ప్రకటన చేసిండో వెంటనే revanth reddy కూడా తన స్ట్రాటజీని మార్చేసిండు. revanth reddy గారు కూడా తన స్ట్రాటజీని మార్చేసి అదే నాలుగు వందల ఎకరాలను రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఏకో పార్కుగా ఏకో పార్కుగా ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనను కూడా ఈ మంత్రివర్గం ఇదే ముఖ్యమంత్రి గారి ముందు పెట్టినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే నిన్న మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు ఈ ఆలోచనలు చేసిండ్లట. ఈ క్రెడిట్ మనము బీఆర్ఎస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఇప్పటికే HCU భూములకు సంబంధించి మనము అక్రమంగా అన్యాయంగా దౌర్జన్యం చేస్తున్నామని ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ప్రజల్లోకి వెళ్ళింది. కాబట్టి ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ని, ఆ దుర్మార్గమైన ఆ కార్య ఆలోచనని ప్రజల మైండ్లో నుండి తీసేయాలంటే, విద్యార్థుల మైండ్లో నుండి దాన్ని చెరిపేయాలంటే అదే నాలుగు వందల ఎకరాల భూమిని మనం కూడా అదే ఏకో పార్కుగా ఏర్పాటు చేసి దానికి Rajiv Gandhi international eco park అనే ఒక నామకరణం కూడా చేయాలనే ఆలోచనను ఈ కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు నిన్న జరిగిన సమావేశంలో చర్చకు పెట్టినట్టు కూడా బయట చక్కర్లు కొడుతుంది. ఇక ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటుకు నిర్ణయం. ఇది ఏంటంటే అక్కడి నుండి HCUను తరలించే అవకాశం ఉన్నదని ఒక అనుమానం కూడా విద్యార్థుల్లో, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పొలిటికల్ పార్టీల్లో, కొంత విద్యావంతుల్లో కూడా ఈ అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు revanth reddy గారు భయంకరమైన కోపంతో ఉన్నాడు. HCU విద్యార్థుల మీద విపరీతమైన కోపంతో ఉన్నాడు. నేను ఏదో చేయాలనుకుంటే వీళ్ళు అడ్డుదలిగి నన్ను ఇట్లా బదనం చేసిందనే ఒక ఈగోకు కూడా ముఖ్యమంత్రి గారు పోయినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు అనే మరో ఆలోచనని కూడా నిన్న నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇక వర్ వర్వస్ యూనివర్సిటీ భవనాల నిర్మాణానికి ఒక వెయ్యి కోట్ల అవసరమని అంచనా వేస్తున్నారు. అంటే అక్కడి నుంచి వెళ్ళి హెచ్సి తరలిద్దామనా లేకపోతే దాని అందులో కొత్త భవనాల కోసం వెయ్యి కోట్లు అడుగుతున్నారా అనేది భవిష్యత్తులో మనకు అర్థమవుతుంది. ఇక ఏకో పార్కులన్నీ ఒకే కార్పొరేషన్ కిందికి తేవాలనే మరో ఆలోచనని కూడా నిన్న మంత్రివర్గం ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొచ్చినట్టు తెలుస్తున్నది. దీనికి సంబంధించి మంత్రులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్లు. అదే revanth reddy టేబుల్ మీదకి ఒక ఫైనల్ రిపోర్టు కూడా పోయినట్టు మనకు ఇక్కడ కనిపిస్తున్నది.